అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఒక వ్యక్తి అడిగినటువంటి ప్రశ్న, ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఫోటో ఎందుకు లేదు, దీని గురించి తెలియచేయమని అడిగాడు. అంటే ఇతను అడిగినటువంటి ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు ఈసా అలైహిస్సలాం ఉన్నాడు, యేసుక్రీస్తు అంటాం కదా, జీసస్, ఆయన ఫోటో అనేది మనకి కనిపిస్తూ ఉంది. కానీ దైవ ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఫోటో ఎందుకు లేదు? ఆయన ఫోటో ఉన్నప్పుడు మాకు కూడా మా ప్రవక్తను చూసుకోవాలి, ఎలా ఉంటాడు అనేది మాకు ఉంటుంది కదా, దీని గురించి తెలియచేయండి అని మనల్ని అడిగినటువంటి ప్రశ్న. అయితే చాలా చాలా మంచి ప్రశ్న. ఎందుకంటే చాలామంది కంటే చాలామందికి డౌట్ అనేది వస్తూ ఉంది, ఆ ప్రవక్త గారి ఫోటో ఎందుకు లేదు, ప్రవక్త గారి ఫోటో ఎందుకు లేదు, ప్రవక్త గారి ఫోటో ఎందుకు లేదు అని వస్తుంది. అది ఎందుకు లేదనేది నేను చెప్తాను. కాకపోతే ప్రవక్త గారి ఫోటో అనేది లేదని మీ అందరికీ కూడా తెలుసు. కానీ కొన్ని దగ్గరలో ఒక విచిత్రమైన సంఘటనలు జరిగే చెప్తా. ఇప్పుడు మక్కాలో ఇమాము, మక్కాలో ఇమాంకి పలానా కల వచ్చింది, కల్లో ప్రవక్త వారు కనిపించారంట, ఈ విధంగా చేయమని చెప్పారంట అని చెప్తారు. ప్రవక్త వారు ఎలా ఉంటారో తెలియకపోతే ఆయన కల్లోకి ఎలా వస్తారో, ఆయన ప్రవక్త అని ఆయనకి ఎలా తెలుసు? అవునా కదా? ఈ బుఖారీ ఈ బుఖారీ గ్రంథం రాసినటువంటి ఆయనకు కూడా ఇబ్రహీం అలైహిస్సలాం కల్లో వచ్చాడు అనుకుంటుంది. ఆయనకి ఇబ్రహీం అలైహిస్సలాం ఫోటో కూడా లేదు, ఆయనకి కూడా ఎలా వచ్చిందో తెలియదు. ఇట్లాగనమాట. పాకిస్తాన్లో ఒక ఇస్లాం ప్రచారం చేసేటటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన కల్లో కూడా వచ్చాడు, నా నా ప్రవక్త మా ఇంటికి వచ్చాడు, మా ఇంటికి కల్లోకి వచ్చాడు, మా ఇంటికి వచ్చాడు, మా ఇంట్లో బాత్రూమ్ బాగలేదు, మా ఇంట్లో హాలు బాగలేదు, వెళ్ళిపోయాడు అనగానే అందరూ ఆయనకి డబ్బులు తీసిచ్చేశారనమాట. అప్పటికప్పుడే ఒంటి మీద బంగారం ఉంటే బంగారం తీసిచ్చేశారు. అంటే అంటే ప్రవక్త వారి ఫోటోని ఆయన చిత్రపటం లేకపోయినా మాకు కనిపించాడని ఏ విధంగా తప్పుగా ఉపయోగించుకుంటున్నారని తెలిసేదానికే. అలాగే ఉంటే ఇంకా ఎన్ని విధాలుగా ఉపయోగించుకుంటారు ప్రవక్త గారి ఫోటో ఉంటే, ఇంకా ఎన్ని రకాలుగా తప్పుడుగా ఉపయోగించుకుంటున్నారు. అందుకోసం ఏంటంటే ప్రవక్త గారి ఫోటోని అప్పట్లో ఎవరూ కూడా ఏంటంటే రాయాలని చూడలేదు. దీనికి ప్రధానమైనటువంటి ఇంకా కారణాలు ఉన్నాయి. ఖురాన్ గ్రంథంలో ఒక వాక్యం అని నేను చెప్పను, కానీ కొన్ని వందల వాక్యాలు ఉంటాయి. గ్రంథవాహులు, ఈ గ్రంథవాహులు ఖురాన్ అల్లా అంటాడు. ఈ గ్రంథవాహులు ఏం చేశారంటే ఈసా అలైహిస్సలాంని, మసీహ్ని దేవుడిగా చేసుకున్నారు, దేవుని కుమారుడిగా చేసుకున్నాడు. కానీ ఏ ప్రవక్త కూడా అబద్ధం చెప్పడు, ఏ ప్రవక్త కూడా తానుకు తాను దేవుడిగా ప్రకటించుకోడు. అల్లా ఏదైతే సందేశం ఇవ్వమని చెప్పాడో ప్రతి ప్రవక్త కూడా ఆ సందేశాన్ని మాత్రమే ప్రజలకి తెలియజేస్తాడు అని ఖురాన్ అల్లా అంటాడు. కానీ అక్కడ జనాలు చాలామంది తమ పండితులని, తమ గురువులని, ప్రవక్తలని దేవుళ్ళుగా చేసుకొని చిత్రపటాలు చేసుకొని ఉన్నారు. ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మక్కా పట్టణంలో, అంటే అతనికి ఒక అవగాహన వచ్చినప్పటికీ ఆ మక్కా పట్టణంలో ఎన్నో విగ్రహాలు ఉన్నాయి. ఈ విగ్రహాలన్నీ కూడా ఇవే ఆ ప్రవక్తలవి, గురువులు ఇవి ఇవి ఉంటే ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు, మిమ్మల్ని అందరినీ సృష్టించిన సృష్టికర్త ఒక ఆయన ఉన్నాడు, ఆయన చెప్పినటువంటి ప్రకారంగా మీరు బ్రతకాలి. కానీ వీళ్ళందరి ఫోటోలు వీళ్ళందరి విగ్రహాలను ఆరాధించడం ద్వారా మీకు వచ్చేది ఏం లేదు, మీ టైం వేస్ట్. ఈ విగ్రహాల పేరుతో మీ దగ్గర ఉండేటటువంటి ధనాన్ని మొత్తాన్ని కాజేస్తూ ఉన్నారు. అప్పుడు ఎన్నో రకాలు చెప్తారు. ఇప్పుడు మీరు చూడండి, ఈ ఈసా అలైహిస్సలాం యేసుక్రీస్తు వారి పేరుతో ఎంతోమంది దయ్యాలు వదలగొడతాం, భూతాలను వదలగొడతాం అని చెప్పి ఏదో సోషల్ మీడియాలో వీడియోలు వస్తూ ఉంటాయి అనమాట. కళ్ళు లేకపోతే కళ్ళు వచ్చినాయి అన్నట్టు, కిడ్నీ చెడిపోతే కిడ్నీ వచ్చినట్టు ఎన్నెన్నో తెస్తూ ఉంటారు. అవన్నీ అబద్ధాలు. ఎందుకంటే ఒక ఆయన ఉన్నాడు, ఒక పాస్టర్, హైదరాబాద్లో ఉంటాడు. పక్కన వాడి కళ్ళు పోతే కళ్ళు తెప్పిస్తానంటే ఆయన మాత్రం కళ్ళద్దాలు పెట్టుకొని ఉంటాడు. ఆయన కళ్ళును ఆయన బాగు చేసుకున్నాను, ఇతర కళ్ళ ఇతర వారి కళ్ళ కళ్ళును తెప్పిస్తానంటాడు. ఇట్లాగనమాట. ఎంతోమంది పాస్టర్లు చనిపోతూ ఉన్నారు. ఈ మధ్య రీసెంట్గా ఒక ఆయన పాస్టర్ చనిపోయాడు. ఆయన బ్రతికి తీసుకురావచ్చు కదా, వీళ్ళ దగ్గర అంత మహిమే ఉంటే. కళ్ళును తెచ్చినప్పుడు, కిడ్నీని తెచ్చినప్పుడు ప్రాణాన్ని తీసుకురాలేరా? ఇట్లాగనమాట. ఇవన్నీ ఏంటంటే అబద్ధపు మాటలు. ఇట్లాగ చెప్పి పేర్లు చెప్పుకొని ఎంతోమంది డబ్బును సంపాదిస్తున్నారు. అట్లాగే ప్రవక్త వారి పేరు చెప్పుకొని కూడా ఆల్రెడీ ప్రవక్త వారు కలిపినప్పుడు కూడా చాలామంది ఇప్పటికే డబ్బు సంపాదించారు. అదే ఒక ఫోటో ఉంటే ఇంకా ఎంతో ప్రజల్లో మోసం చేస్తారని ప్రవక్త వారి ఫోటోని లేకుండా చిత్రపటాన్ని కూడా ఎవరు గీయకుండా, గీసినా కానీ వేరే వాళ్ళు ఒప్పుకోరు. ఆ విధంగా ఒక సిస్టమ్ అనేది ఫస్ట్ నుంచే వచ్చిందనమాట. అందుకోసం ఏంటంటే ప్రవక్త వారి ఫోటోతో మనకు అవసరం లేదు. అది ఖురాన్ ఇచ్చే సందేశం ఏమిటి అనేది. ఎందుకంటే ఖురాన్లో అనేక మంది ప్రవక్తలు ఉన్నారు. ఎవరి ఫోటోలు కూడా అంటే ఎవరి ఫోటోలతో కూడా మనకు అవసరం లేదు. చాలామంది ప్రవక్తల ఫోటోలు కూడా లేవు. అది కాకపోతే ఈసా గారి ఈసా అలైహిస్సలాం గారి సమయంలో ఎక్కువ మంది ఈ గ్రంథ ప్రజలు అయిపోయారు. ఖురాన్లో అల్లా అంటాడు, వాళ్ళు గ్రంథాన్ని చదువుతారు కానీ నాలుక తృప్తి చదువుతారు. గ్రంథంలో ఉండేది ఒకటి, వాళ్ళు చదివేది ఒకటి అంటారు. ఎందుకంటే గ్రంథాన్ని పక్కన పెట్టుకుని కూడా వాళ్ళు మోసం చేస్తారు. దేవుడి పేరుతో మోసాలు చేస్తారు, దేవుడి పేరుతో అబద్ధాలు చెప్తారు. ఈసా అలైహిస్సలాం గారి టైం, ఈసా అలైహిస్సలాం గారు అల్లా దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత అనేక మంది ఈ పండితులు అంటే గ్రంథ ప్రజలు వచ్చారన్నమాట. గ్రంథాన్ని బోధించేటటువంటి వాళ్ళు వచ్చారు. తప్పుగా బోధించే వాళ్ళు అనేక మంది అయిపోయారు. ఇంతకు ముందు కాలంలో ఎవరు లేరు అంత విధంగా. అల్లాగే అర్థం కాలేదు, ఏంద్రా నాయన వీళ్ళు ఎంతమంది వచ్చేసారు, ఏంద్రా వీళ్ళని. అప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని పంపించారన్నమాట. ఏంద్ర వీళ్ళు ఎంతమంది అయిపోయారని చెప్పి ప్రవక్త వారు వచ్చి, లేదు లేదు నాయన, ఈసా అలైహిస్సలాం ఆయన ఒక ప్రవక్త, అల్లా యొక్క ప్రవక్త, నేను కూడా దేవుని యొక్క ప్రవక్తని అని చెప్పి మళ్ళీ జనాలను ఏంటంటే కొంచెం సెటరేట్ చేస్తారు అక్కడ అట్టనమాట. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నారు, ఈసా అలైహిస్సలాం గారి ఫోటోని పెట్టుకొని ఎన్నో చేసే చేశారు. అట్లాగే ప్రవక్త వారి ఫోటోని పెట్టుకోకూడదు, ప్రవక్త వారి చిత్రపటం ఎవరు కూడా గీయకూడదు అనే ఉద్దేశంతో ప్రవక్త వారి చిత్రపటం అనేది మనకి లేదనమాట. అంతేగాని వేరే ఉద్దేశం అనేది ఏది కూడా కాదు. ప్రవక్తని మనం ప్రవక్తగానే చూడాలి, దేవుడిగా చూడకూడదు.
ప్రవక్తకి మహిమలు ఉన్నాయని కొంతొకరు చెప్తారు. ఏ ప్రవక్తకు కూడా మహిమలు అనేది, ఏ మానవుడికి కూడా మహిమలు అనేది ఉండవు. ఆఖరాకి ఈసా అలైహిస్సలాం కూడా మహిమలు అనేది ఉండవు. ఏదైనా సరే దేవుడికి మాత్రమే మహిమలు ఉంటాయి. ఏదైనా అద్భుతం చేస్తే దేవుడు దయ వల్ల, దేవుడు కృప వల్ల ఆ అద్భుతం జరగవచ్చే కానీ ఇది ప్రవక్తలకి ఉండవు. ఇది అంటే చాలామందికి తెలియదు. ప్రవక్త వారు కల్లోకి వచ్చారంటే నమ్మేస్తారు. ప్రవక్త వారు ఎలా ఎలా ఉంటారో తెలియకుండా కల్లోకి ఎలా వస్తారు, ఇట్లాగనమాట. ప్రవక్త వారికి మహిమలు ఉన్నాయని డబ్బులు దొబ్బేస్తారు చాలామంది. ప్రవక్త యొక్క శిష్యులకు మహిమలు ఉన్నాయని డబ్బులు దొబ్బేస్తారు. దయ్యాలు వదలు కొడతామని డబ్బులు దొబ్బేస్తారు. భూతాలు వదలు కొడతామని డబ్బులు దొబ్బేస్తారు డబ్బులు దొబ్బేస్తారు. ప్రవక్తకే చేతబడి జరిగింది, మీకు చేతబడి జరగదా అని చెప్పి డబ్బులు దొబ్బేస్తారు. ప్రవక్తకి ఏడ జరిగింది చేతబడి, ఎన్ని అబద్ధపు మాటలు చెప్పి దొబ్బేస్తారు. ఇవన్నీ నమ్మకండి. ప్రవక్త వారి చిత్రపటం అనేది అవసరం లేదు కాబట్టే అల్లా ఏంటంటే ఆ ప్రవక్త వారి చిత్రపటం రానియకుండా చేసాడు అనమాట. ఇప్పుడు కూడా చాలా గ్రేట్, అది చాలా గొప్ప విషయం చెప్పుకోవచ్చు. ఇది సోదరులారా, సోదరు మహాశయులారా, దీనికోసం ప్రవక్త వారి ఫోటో అనేది లేదు. అయితే మీ యొక్క ప్రశ్నకు కూడా సమాధానం లభించింది నేను ఆశిస్తున్నాను. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే మా ఛానల్ అభివృద్ధి కోసం ఇటువంటి మరిన్ని వీడియోల కోసం ఇక్కడ కనిపిస్తున్నటువంటి Google pay, PhonePe నెంబర్కు మీకు తోచిన సహాయం అనేది మీరు చేయగలరు.